ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
పెన్షనర్ల బకాయిలు వచ్చేంత వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తాం. రేవా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కోహెల చంద్రమౌళి. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి ఇప్పటి వరకు ఉద్యోగ విరమణ చెందిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు ప్రయోజనాలు వచ్చే వరకు ఆందోళన కొనసాగిస్తామని రేవా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు చంద్రమౌళి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రేవా ఉమ్మడి జిల్లా ఆధ్వర్యంలో మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మెమొరాండం ఇవ్వడం జరిగిందని, ఈ కార్యక్రమంలో రేవా సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
Retired employees welfare association Karimnagar జిల్లా, నేను కోహెడ చంద్రమౌళి జిల్లా అధ్యక్షుడిని. మా రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగులకు ఎలాంటి బకాయిలు రానందున ఈరోజు మానకొండూరు శాసనసభ్యులు మరియు కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు కవ్వంపల్లి సత్యనారాయణ దగ్గరికి మేము ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారి సమక్షంలో మా బాధలన్నీ మేము చెప్పుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి ఇప్పటి వరకు మాకు జీపీఎఫ్ కానీ, జిఐఎస్ కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, గ్రాట్యుటీ కానీ, కమ్యూటేషన్ కానీ ఏ డబ్బులు కూడా రాకుండా కేవలం పెన్షన్ మాత్రమే వస్తున్నందున మేము చేసిన బాకీలు చెల్లించలేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. రాష్ట్రం మొత్తం మీద ఇప్పటి వరకు ఈ డబ్బులు రానందుకు హార్ట్ స్ట్రోక్ వచ్చి ఒక పదహారు మంది చనిపోవడం జరిగింది. అనేక మంది కూడా హాస్పిటల్ పాలవుతూ వాళ్ళ అప్పు కోసం వాళ్ళు వెతుకులాట ప్రారంభించారు. మరి మాకు ప్రభుత్వం వెంటనే డబ్బులు చెల్లించాలని చెప్పి ఈరోజు మేము మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి ఒక మెమోరాండం సమర్పిస్తే వారు అన్నారు, గవర్నమెంట్కు నా లెటర్ ప్యాడ్ మీద నేను తప్పకుండా ప్రాతినిధ్యం చేస్తా, మీ డబ్బులు వచ్చేంత వరకు నేను ప్రయత్నం చేస్తా అని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగిందని చెప్పి తెలుపుతున్నాను.
Retired employees welfare association Karimnagar ఉమ్మడి జిల్లా తరఫున ఈరోజు ఎల్ఎండి కాలనీలో గౌరవనీయులు శాసనసభ్యులైన కవ్వంపల్లి సత్యనారాయణ గారిని కలిసి వారికి మా బాధల్ని చెప్పడం జరిగింది. మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా నేను ఒక సూచన చేస్తున్న ప్రభుత్వానికి, మరి మీరు ఖజానా లోటు ఉంది, మేము మీకు చెల్లించలేమని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే ఇరవై నెలలు గడిచిపోయినాయి. మరి ఈ విధంగా ఉంటే మరి అందరూ కూడా చనిపోతున్నారు. ఇప్పటికే పదిహేను మంది చనిపోవడం జరిగింది. మీకు ఒక సూచన చేస్తున్నా, మరి ఇది తప్పో రైటో కానీ ప్రభుత్వం చొరవ తీసుకొని ఈరోజు హైదరాబాదులో లక్షల ఇండ్లు నోటరీ మీద కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
మీరు హైడ్రా లేని ప్లేస్లలో వారందరికీ కూడా రెగ్యులరైజ్ చేసేది ఉంటే మీకు లక్షల కోట్ల రూపాయలు ఖజానా చేకూరుతుందని నేను ఈ సందర్భంగా మీకు ఒక సూచన చేస్తున్నాను. మరి మీకు తెలియందని కాదు, ఎందుకంటే ఖజానా లేదంటున్నారు కాబట్టి ఈరోజు మీరు వాటిని రెగ్యులరైజ్ చేసేది ఉంటే మీ ఖజానా నిండుతుంది. అలాగే వాళ్ళు కూడా సంతోషపడతారు. వాళ్ళ అపార్ట్మెంట్స్ కానీ అవన్నీ రెగ్యులరైజ్ అయ్యేది ఉంటే వారికి నీటి సౌకర్యం కల్పిస్తున్నారు, కరెంటు సౌకర్యం కల్పిస్తున్నారు, రోడ్లు వేశారు. కానీ వాళ్ళకి ఎలాంటి ట్యాక్సీ కానీ అవన్నీ ఏం చేయట్లేదు. అవన్నీ కూడా ప్రభుత్వం నష్టపోతుంది. ఇది గమనించండి. ఒక్కొక్క అపార్ట్మెంట్ వాళ్ళు ఐదు లక్షలైనా పది లక్షలైనా ఇచ్చి రెగ్యులరైజ్ చేసుకోవడానికి వాళ్ళు రెడీ ఉన్నారు. అక్కడ అయ్యప్ప సొసైటీలో కానివ్వండి, ఇంకా ఇతరత్ర కానివ్వండి, లక్షల ఇండ్లు అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. గత ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు మరి బిల్డర్స్ కూడా రెగ్యులరైజ్ అవుతుందనే ఉద్దేశంతో కట్టడం జరిగింది. అలాగే వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ అవకాశాన్ని మీరు కరెక్ట్గా సద్వినియోగం చేసుకొని లక్షల కోట్లు ఖజానా మరి నిండడానికి ప్రయత్నం చేయవచ్చని ఒక సూచన చేస్తున్నాను. ఇట్లు గద్దె జగదీశ్వరాచారి, రిటైర్డ్ ఎంపీడీఓ, కరీంనగర్ జిల్లా.
రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా తరపున మేము ఈరోజు మానకొండూరు శాసనసభ్యులు గౌరవ డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని మేము ఒక దాదాపు ముప్పై మంది వరకు కలవ కలిసి విజ్ఞాపన పత్రాన్ని అందించడం జరిగింది. మా యొక్క రిటైర్డ్ ఎంప్లాయీస్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి తర్వాత రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు అందరం కూడా మాకు ఏ మాత్రం ఏ బెనిఫిట్స్ బకాయిలు రానందున మేము వారికి <clears throat> విజ్ఞాపన పత్రాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా ఆయన కూడా మా బాధలు చాలా వినమ్రతతో విని తన యొక్క మాటని ముఖ్యమంత్రికి, మా మాటని తన మా మాటగా ముఖ్యమంత్రికి తెలియజేస్తానని హామీ కూడా ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ రేవా తరఫున ఈరోజు మానకొండూర్ ఎమ్మెల్యే గారైనటువంటి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్ళి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏంటిదంటే రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు ఒక ఆర్థిక సంవత్సరం ముగిసినప్పటికీ, రెండో ఆర్థిక సంవత్సరం ప్రారంభమైనప్పటికీ మాకు కేటాయించినటువంటి నిధులను పెన్షనర్లకు ఇవ్వకుండా ప్రభుత్వం తాత్సారం చేస్తుందనేటువంటి విషయాన్ని మేము వారి ముందు ఉంచడం జరిగింది. వారు వెంటనే స్పందించి మీ యొక్క విషయాన్ని నేను నా ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియచేస్తానని తెలియచేశారు. వారి వారికి ఈ యొక్క విజ్ఞాపన పత్రం ఇచ్చినప్పుడు దాదాపు మేము ఒక యాభై నుండి అరవై మంది రిటైర్డ్ ఉద్యోగస్తులము పాల్గొన్నాము. అయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి ఇప్పటి వరకు ఎలాంటి బకాయిలు చెల్లించలేదు అనేటువంటి విషయాన్ని విని, అయ్యో ఇంతవరకు కూడా మీకు ఇవ్వకపోవడం ఈ శోచనీయమే అనేటువంటి విషయాన్ని వారు వెలుబుచ్చుచూ ఈ ఈ విషయాన్ని ఖచ్చితంగా మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామనేటువంటి విషయాన్ని తెలియచేశారు. ధన్యవాదములు.
గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ టోటల్గా మాకు రావాల్సిన డబ్బులు ప్రభుత్వం సంవత్సరాల కాలం నుంచి దాదాపు అందరికీ యాభై అరవై డెబ్బై లక్షల రూపాయలు రావాల్సిన డబ్బుల్ని ఇంతవరకు మాకు రాకపోవడం వల్ల ఇల్లు కట్టుకుంటే పిల్లల పెళ్లి చేస్తే ఈసారి అయితే బిడ్డ పెళ్లి కోసం ఇరవై తులాల బంగారం ఇరవై తులాల బంగారం కొందామని చెప్పంటే అప్పుడు అరవై వేలకు బంగారం ఉంటుంది, ఇప్పుడు లక్ష ముప్పై వేలు దాకా పెరిగింది. ఇప్పుడు ఆయన బిడ్డ పెళ్లి ఎట్ట చేయాలి, నేను ఇల్లు కట్టుకున్నా డబ్బులు ఎట్లా చెల్లించుకోవాలి, ఇదన్నిటి గురించి ఒక రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పడి మేము ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. ఏది రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి.